అడ్డగోలుగా బండిని నడిపే వాహనదారులకు దండన సమయం ఆసన్నమైంది. హెల్మెట్ లేకుండా బండి నడిపితే 1000 రూపాయలు చెల్లించుకోక తప్పదు. మద్యం తాగి వాహనం నడుపుతూ పట్టుబడ్డారా? అయితే ఇక జరిమానాలుండవు, జైలు ఊచలు లెక్కపెట్టాల్సిందే. పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలకు అడ్డుకట్ట వేసేందుకు బెజవాడ అధికారులు కఠిన చర్యలకు సిద్ధమవుతున్నారు. జనవరి 1 నుంచి తనిఖీలు విస్తృతం చేయడం సహా నిబంధనలు మితిమీరిన వారి పని పడతామని హెచ్చరిస్తున్నారు.
చూశారుగా, విజయవాడలో రోడ్డు ప్రమాదాలు నిత్యకృత్యమైపోయాయి. రెప్పపాటు కాలంలో మృత్యువు కాటేస్తోంది. అతివేగంతో నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ ఎదురుగా లేదా వెనక వైపు వాహనాలను లేదంటే డివైడర్ను బలంగా ఢీకొడుతున్నారు. తలకు తీవ్ర గాయాలై క్షణాల్లో ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. రోజూ రోడ్లపై మరణ మృదంగం మోగుతోంది. పలువురు తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడుస్తున్నారు. చికిత్స కోసం లక్షలు వెచ్చించినా ప్రాణాలు కాపాడుకోలేని పరిస్థితుల్లో కుటుంబాలు అప్పుల ఊబిలో మునిగి రోడ్డున పడుతున్నాయి.
సారీ డార్లింగ్, లేట్ అయింది, అర్థమైంది. 2 minutes వచ్చేస్తున్నా.
2 minutes అవసరం లేదు కానీ ముందు హెల్మెట్ పెట్టుకుని రా.
అదే ఆల్రెడీ పెట్టుకున్నా, ఇగో వచ్చేస్తున్నా. నువ్వు పెట్టి వస్తున్నా.
ఆ రోజు నీతో హెల్మెట్ ఉంటే ఈ రోజు నువ్వు నాతో ఉండేవాడివి.
ఒక చిన్న నిర్లక్ష్యం కాకూడదు మన ఆత్మీయుల జీవితాలలో పెద్ద విషాదం. హెల్మెట్ ధరించండి, సురక్షితంగా గమ్యాన్ని చేరండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, రవాణా శాఖ.
తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఎన్నిసార్లు చెప్పినా వాహనదారులు తలకెక్కించుకోకే ఇలాంటి దుస్థితి వస్తోంది. విజయవాడలో 99% మంది హెల్మెట్ వాడటం లేదు. రాష్ట్రంలో గడిచిన 3 నెలల్లో హెల్మెట్ వాడకపోవడం వల్ల ఏకంగా 667 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో బెజవాడ వాసులే ఎక్కువ మంది ఉన్నారు. బెజవాడ మీదుగా వెళ్లే విజయవాడ, హైదరాబాద్, చెన్నై, కోల్కతా, మచిలీపట్నం, విజయవాడ హైవేలపైనే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. విశాలమైన బందర్ రోడ్డు, బీఆర్టీఎస్ రోడ్డుపై దూసుకెళ్తూ ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇలా ప్రాణాలు కోల్పోతున్న వారిలో యువకులే ఎక్కువగా ఉంటూ కన్నవారికి కడుపు కోత మిగుల్చుతున్నారని పోలీసు గణాంకాలు చెబుతున్నాయి.
టూ వీలర్ డ్రైవర్లు అందరూ కూడా ఖచ్చితంగా హెల్మెట్ ని వాడాలనే నియమం ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల కూడా దాదాపు 500 నుంచి 1000 కేసులు రవాణా శాఖ, 2 నుంచి 3 వేల కేసులు పోలీస్ శాఖ రాసినప్పుడు కూడా విజయవాడ ప్రజల్లో ఇంకా చైతన్యం రాలేదు. ఈ విషయాన్ని హైకోర్టు కూడా గమనించి వీటి మీద ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ చేసి వాళ్ళకి ఫైన్ల రూపంగానే అలాగే వాళ్ళ ఎడ్యుకేషన్ రూపంగానే చెప్పమని ఆదేశాలు ఇచ్చారు. ప్రతి నెల కూడా మనకు మన ఎన్టీఆర్ జిల్లాలో 30 మంది చనిపోతున్నారు. చనిపోతున్న 30 మందిలో కూడా 10 నుంచి 15 మంది టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు చనిపోతున్నారు. వీళ్ళలో కనుక హెల్మెట్ కనుక ధరిస్తే కనీసం 10 నుంచి 12 మంది తమ ప్రాణాలను కాపాడుకునే ఆవశ్యకత ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అటు మోటార్ సైకిల్ వాడే ప్రతి వాహనదారుడు కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి.
రాజధానిపై కోపంతో బెజవాడ అభివృద్ధిపై గత ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించింది. దీంతో రహదారి ప్రమాదాల్లో ఎన్టీఆర్ జిల్లా తొలి స్థానంలో ఉంది. ఇది ఇలాగే కొనసాగితే అమరావతి అభివృద్ధిపై ప్రభావం పడుతుంది. అందుకే విజయవాడలో రోడ్డు రక్తసిక్తం కాకుండా అధికారులు చర్యలు చేపడుతున్నారు. చలానాలు చెల్లించకుండా నిర్లక్ష్యం వహిస్తే వాహనాన్ని సీజ్ చేస్తారు. పదే పదే పట్టుబడితే వాహనదారు లైసెన్స్ రద్దు చేస్తారు. తాగి వాహనం నడిపే మందుబాబుల ఆగడాలను ఉపేక్షించకూడదని నేరుగా అదుపులోకి తీసుకుని మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టాలని నిర్ణయించారు.
హైవే మీద జరుగుతున్న యాక్సిడెంట్లు ఎక్కువ ప్రమాదాలు కారు ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే ఓవర్ స్పీడింగ్ మీద కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. సెల్ ఫోన్ డ్రైవింగ్ అయితే విపరీతంగా చేస్తున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా డ్రింక్ చేసిన తర్వాత డ్రైవింగ్ చేయొద్దని చెప్తున్నాము. ఖచ్చితంగా రవాణా శాఖ, పోలీస్ శాఖ రాత్రి 10 గంటల నుంచి 1 గంటల వరకు విజయవాడ నగరంలోను హైవే మీద విస్తృతమైన తనిఖీలు చేయడానికి జనవరి 1 తారీఖు నుంచి మేము చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ఫైన్ వేసిన వాళ్ళకి ఈ ఒక్క అఫెన్స్ మటుకు ఫైన్స్ వేయబడవు. ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయడము, కోర్టులో వారిని హాజరుపరచడము, మెజిస్ట్రేట్ గారు 10,000 రూపాయల వరకు ఫైన్, అలాగే 6 నెలల వరకు జైలు శిక్ష కూడా వేసే అధికారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రింక్ చేయొద్దని ఎవరు చెప్పట్లేదు. డ్రింక్ చేసిన తర్వాత డ్రైవింగ్ సీట్లో కూర్చోకండి. మానవ తప్పిదాల వల్లే ప్రమాదాలు, ప్రాణాలు ఎక్కువ పోతున్నమాట వాస్తవం. రోడ్డు మీదకి మనకు వచ్చిన తర్వాత మనం సేఫ్గా ఇంటికి వెళ్ళాలి అనే ఒక ప్రతిజ్ఞ నినాదం చేసుకు రహదారి భద్రతా నియమావళి, సిగ్నల్స్ దగ్గర మనం చేసుకోవాల్సిన బాధ్యతలు ఏదైతే చట్ట ప్రకారంగా ఉన్నాయో వాటందరినీ చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజధాని ప్రాంతాన్ని సురక్షిత ప్రాంతంగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్న కూటమి ప్రభుత్వం బెజవాడలో రహదారి ప్రమాదాల నివారణ కోసం పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం సహా మరిన్ని చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది.
Don't neglect helmet.
Helmet ధరించండి, సురక్షితంగా గమ్యాన్ని చేరండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, రవాణా శాఖ.